Hello all, welcome back to my channel Kranthi Nani vlogs. So thumbnail చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది ఆ వీడియో ఏంటనేది. అవునండి, నేనైతే ఫర్ the first time తిరుమలకి అయితే వెళ్ళాను అనమాట ఫ్యామిలీతో కలిసి. ఆ, నేను చాలా రోజులు అవుతుంది తిరుమలకి వెళ్దాం అనుకుని. సో ఎట్ లాస్ట్ తిరుమలకి అయితే వెళ్ళామన్నమాట ఫ్యామిలీతో కలిసి. ఆ, నాకైతే శ్రీవారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా లొకేషన్స్ బస్సులో వెళ్తుంటే చాలా బాగుందన్నమాట ఎక్స్పీరియన్స్. సో చిన్న వ్లాగ్ లెక్క అయితే తీశాను అనమాట వీడియో. సో ఎండ్ వరకు అయితే చూడండి. సో పదండి వీడియోలోకి. మేమైతే తిరుపతికి అయితే స్టార్ట్ అయిపోయాము. ఎర్లీ మార్నింగ్ రైల్వే స్టేషన్కి అయితే వచ్చామన్నమాట, వరంగల్ రైల్వే స్టేషన్కి. మాకు ట్రైన్ వచ్చేసి ఎయిట్ థర్టీకి అట్లా ఉందన్నమాట, ఆ, కృష్ణ. ఆ, మేమైతే మ్, ట్రైన్ టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాం. ఆ, ట్రైన్ వచ్చేసి ఇప్పుడు ఆ, రఘునాథ్ పల్లి అయితే ఆ, దాటిందన్నమాట, గన్పూర్కి దగ్గరలో ఉంది. One and half hour delay అన్నమాట ట్రైన్. సో మేమైతే ఇక ట్రైన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. ఎట్ లాస్ట్ ట్రైన్ అయితే వచ్చేసింది అనమాట. One and half hour delay ఉంది ట్రైన్. సో ట్రైన్ అయితే ఎక్కేసాము. ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది స్టేషన్ నుంచి. ఇది వచ్చేసి కృష్ణా రివర్ అన్నమాట, విజయవాడ. సో ఇక కృష్ణా రివర్లో మా అమ్మ అయితే వన్ రూపీ కాయిన్ అయితే వేస్తా అని చెప్పి వన్ రూపీ కాయిన్ అయితే వేసిందన్నమాట. సో ఈవినింగ్ అయితే అయిపోయిందన్నమాట. ఇక ఒంగోలుకి దగ్గరలో ఉన్న స్టేషన్లో అయితే ట్రైన్ అయితే ఆపారు కొద్దిసేపు. ఇక కూర్చొని కూర్చొని కాళ్ళు అయితే పెయిన్ వస్తున్నాయని చెప్పి కొద్దిసేపు అయితే ట్రైన్ అయితే దిగాను అనమాట, అలా కొంచెం ఫ్రీ అవుతుందని. ఇక ఈవినింగ్ సన్సెట్ కూడా అయిపోయిందన్నమాట. ఇక మళ్ళీ ఇక ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది స్టేషన్ నుండి. సో ఇంకా తిరుపతి రావడానికి అయితే ఇంకా ఫోర్ అవర్స్ అట్లా ఉందన్నమాట. ఇదిగోండి తిరుపతి రైల్వే స్టేషన్ అయితే వచ్చేసింది. తిరుపతి రైల్వే స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాము. మేము వచ్చేసరికి చాలా లేట్ అయిపోయిందన్నమాట. పబ్లిక్ చూడండి చాలామంది ఉన్నారు. యాక్చువల్గా ఎయిట్ థర్టీకి అలా దిగాలి మేము ట్రైన్, కానీ మేము దిగేసరికి లెవెన్ అలా అయిందన్నమాట. డైరెక్ట్ మేమైతే బయట ఉన్న విష్ణు నివాసంకి అయితే వెళ్ళాము టోకెన్ల కోసం. కానీ మేము వెళ్ళేసరికి టోకెన్లు అయిపోయినాయని చెప్పారు. ఇక మేమైతే నైట్ అక్కడే రెస్ట్ తీసుకొని ఇక మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయ్యామన్నమాట. ఫ్రెష్ అప్ అయ్యి ఇక మళ్ళీ బయట ఉన్న బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము, తిరుమల కొండపైకి వెళ్దామని చెప్పి. సో మేము బయటికి రావడంతోనే బస్సెస్ అయితే రెడీగా ఉన్నాయి. మేమైతే బస్ అయితే ఎక్కేసాము. బస్ ఎక్కి కొండపైకి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట.
సో మనం కొండపైకి వెళ్తుంటే మధ్యలో ఇక్కడ చెకింగ్ పాయింట్ ఉంటుంది కదా, సో లగేజ్ మొత్తం చెకింగ్ చేస్తూ ఉంటున్నారు. సో మేమైతే బస్ దిగేసి లగేజ్ చెకింగ్ పాయింట్ అక్కడ వెళ్ళి లగేజ్ మొత్తం చెకప్ చేసుకొని మళ్ళీ బస్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇక మా వాళ్ళు అయితే బస్ అయితే ఎక్కేశారు. సో అందరు ఎక్కేదాకా బస్ అయితే వెయిట్ చేస్తుంది అన్నమాట. సో ఇక అందరు ఎక్కినాక మళ్ళీ బస్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఇక్కడ నుంచి లొకేషన్స్ అయితే చాలా సూపర్ ఉండే. నేనైతే ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ అయ్యాను. ఆ కొండలు, ఆ మేఘాలు, ఇంకా చాలా బాగుండే లొకేషన్స్ అయితే. కొండ మీదకి వెళ్తుంటే చాలా పీస్ఫుల్గా అనిపించింది నాకైతే. సో చూడండి లొకేషన్స్ని మీరే. ఇదిగోండి మేమైతే తిరుమల కొండపైకి అయితే వచ్చేసాము. బస్ స్టాండ్లో బస్ అయితే దిగేసి ఇక మేమైతే క్యాబ్ కోసం అయితే చూసామన్నమాట, డైరెక్ట్ టెంపుల్ కాడికి వెళ్ళడానికి. ఎందుకంటే మాకు టోకెన్ దొరకలేదు కాబట్టి మేము సర్వదర్శనం కోసం అయితే వెళ్తున్నాము, డైరెక్ట్ ఫ్రీ దర్శనం. మేమైతే టెంపుల్ దగ్గర క్యాబ్ అయితే దిగేసి ఇక క్యూ లైన్స్ ఉంటాయన్నమాట. ఇలా ఇక నడుచుకుంటూ అయితే వెళ్ళాము. వెళ్ళాక ఇలా వెయిటింగ్ హాల్స్ అయితే ఉంటాయి. వెయిటింగ్ హాల్స్లో అయితే ఉండాల్సి ఉంటుంది. సో వెయిటింగ్ హాల్స్లో అయితే పంపించారు మమ్మల్ని. ఇలా వెయిటింగ్ హాల్లో అయితే ఛాన్స్ సేపు అయితే ఉన్నాము. ఇక ఉన్నాక ఇక మిగతా వాళ్ళని కూడా అక్కడ వెయిట్ చేస్తున్న వాళ్ళని కూడా ఈ వెయిటింగ్ హాల్లోకి అయితే పంపించారు మొత్తం ఫుల్ అయ్యేదాకా. ఈ వెయిటింగ్ హాల్లో మేమైతే మినిమం ఒక ఎయిట్ అవర్స్ నైన్ అవర్స్ ఉన్నామన్నమాట. సో ఈ వెయిటింగ్ హాల్లో నుంచి మనకి డైరెక్ట్ కంపార్ట్మెంట్స్కి అయితే పంపిస్తారన్నమాట. సో ఈ కంపార్ట్మెంట్లకు పంపించే ముందు మన దగ్గర మొబైల్స్, ఎలక్ట్రానిక్ ఐటమ్స్ అన్నీ తీసేసుకుంటారు. సో ఆఫ్టర్ దర్శనం అయితే మనకైతే వీడియో అయితే రికార్డ్ చేస్తున్నాం, చూడండి. సో కంపార్ట్మెంట్లో ఉన్నాము, ట్వంటీ అవర్స్ అయితే ఉన్నామన్నమాట. ట్వంటీ అవర్స్ తర్వాత మనకైతే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. దర్శనం అయితే సూపర్ కంప్లీట్ అయిందనమాట. సో ఎందుకు లేట్ అయిందంటే మేము వెళ్ళిన రోజు సీఎం గారు అయితే వచ్చారనమాట, ఏపీ సీఎం చంద్రబాబు గారు. సో వాళ్ళ మనమంది బర్త్డే అయితే వచ్చారు కదా, సో అందుకని చెప్పి లేట్ అయిందన్నమాట దర్శనం. సో ఇక మంచిగా దర్శనం అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇక బయటకు వచ్చి మొత్తం సరౌండింగ్స్ అయితే చూసాను, చాలా బాగా అనిపించింది అనమాట, ఫస్ట్ టైం కదా.
తర్వాత కొబ్బరికాయ అయితే తీసేసుకున్నాం. కొబ్బరికాయ అండ్ దీపాలు తీసేసుకొని నేనైతే కొబ్బరికాయ అయితే కొట్టేసాను అన్నమాట. కొబ్బరికాయ కొట్టేసినాక ఇక మా మమ్మీ అయితే దీపాలు అయితే ముట్టించింది. మేము దర్శనం చేసుకొని బయటకు వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ అలా అయిందన్నమాట. ఆఫ్టర్నూన్ అయింది కదా. సో ఇక మేము లంచ్ చేద్దామని చెప్పి బయట ఉన్న వెంగమాంబ అన్నదాన సత్రంకి అయితే వెళ్తున్నాం అన్నమాట. సో లోపలికి వెళ్ళంగానే ఈ పెయింటింగ్ అయితే కనిపించింది. చాలా బాగుండే పెయింటింగ్ అయితే, చూడంగానే అలా చూస్తూనే ఉండిపోయాను అన్నమాట. సో చాలా బాగుండే పెయింటింగ్ అయితే, ఆ లొకేషన్ కానీ రియలిస్టిక్గా ఉంది పెయింటింగ్ మాత్రం. ఇక మేమైతే లోపలికి అయితే వెళ్ళి కూర్చున్నాము. వెళ్ళి కూర్చోగానే మాకైతే అరిటాకులు అయితే భోజనం అయితే పెట్టారన్నమాట. సో పోగానే అరిటాకు వేసి పచ్చడి, పరవన్నం అండ్ ఇంకా మొత్తం అన్నీ పెట్టుకుంటూ వెళ్తూనే ఉన్నారన్నమాట. సో చూడండి, పబ్లిక్ కూడా చాలామంది వచ్చారు. ఇలాంటి ఫోర్ హాల్స్ ఏమో ఉన్నాయట. ఒక్కొక్క హాల్ దగ్గర దగ్గర థౌజండ్ మెంబర్స్ దాకా కూర్చొని తింటారంట. సో చాలా బాగుండే, పెద్ద ఉండే హాల్స్ అయితే. సో చూడండి, మేము వెళ్ళిన రోజు మసాలా వడ కూడా పెట్టారన్నమాట. ఈ మధ్యలోనే కొత్తగా మసాలా వడ కూడా ఇంట్రడ్యూస్ చేశారు కదా తిరుమల వాళ్ళు. సో మసాలా వడలో కూడా చాలా బాగుండే టేస్ట్ అయితే. సో సాంబార్లో పెట్టుకుని తిన్నా చాలా బాగుంది. సో ఇక మేమైతే మంచిగా తృప్తిగా తినేసి బయటకైతే వచ్చేసామన్నమాట. ఫుడ్ అయితే చాలా బాగుంది. సో చాలా బాగా నచ్చింది అనమాట నాకైతే. ఇక మేమైతే తినేసి బయటకు వచ్చాక మేమైతే ఇక తిరుమల దగ్గర బయట చూడాల్సిన ప్లేసెస్ అయితే ఉన్నాయి కదా, సో చూద్దామని చెప్పి మేమైతే వెహికల్ మాట్లాడుకున్నాము. ఇక మేమైతే స్టార్ట్ అయిపోయాం అన్నమాట. సో ఫస్ట్ మమ్మల్ని శ్రీవారి మెట్ల దగ్గరికి అయితే తీసుకెళ్తున్నాడు. సో వెళ్తుంటే మొత్తం ఇక ఫారెస్ట్ కదా, శేషాచలం ఫారెస్ట్ అన్నమాట ఇదంతా. సో చాలా బాగుంది. సో మేమైతే శ్రీవారి మెట్ల దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము.
సో ఇక్కడ మాకైతే ఒక ట్వంటీ మినిట్స్లో చూసి రమ్మని చెప్పి పంపించారన్నమాట వెహికల్ అతను. సో ఇంకా మిగతావి కూడా తిరిగి చూపించాలి కదా అని చెప్పేసి తొందరగా రమ్మని చెప్పారు. సో మేమైతే టకటక వెళ్ళి శ్రీవారి మెట్లను అయితే చూసి మళ్ళీ రిటర్న్ అయితే కిందకైతే బయలుదేరిపోయామన్నమాట. సో చూడండి, లొకేషన్స్ అయితే చాలా బాగుండే. అక్కడి నుంచి చూస్తుంటే తిరుమల టెంపుల్ కూడా కనిపించింది. సో శ్రీవారు మొదటిగా అడుగు పెట్టింది ఇక్కడేనంట. సో చాలా బాగా అనిపించింది నాకైతే, చూస్తుంటే చూడాలనిపించింది. సో ఇక అక్కడి నుంచి అయితే మేమైతే చూసి బయలుదేరిపోయాము. సో అక్కడి నుంచి అయితే మేమైతే శిలాతోరణంకి అయితే వచ్చామన్నమాట. ఇది న్యాచురల్గా ఏర్పడ్డ రాక్స్ అన్నమాట. సో చాలా బాగా అనిపించింది. ఇక్కడ కూడా లొకేషన్స్ అయితే చాలా బాగుండే. శిలాతోరణం కాడ మేము అలా వెళ్తుంటే మాకైతే ఈ యూట్యూబర్ బ్రదర్ అయితే కనిపించారన్నమాట. వంశీ రెడ్డి వ్లాగ్స్ మీకు తెలిసే ఉంటుంది. సో బ్రో అయితే మంచిగా మాట్లాడాడు కొద్దిసేపు. తర్వాత అక్కడి నుంచి నెక్స్ట్ వేణుగోపాల స్వామి టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాను అన్నమాట. సో వేణుగోపాల స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇక్కడైతే టెంపుల్ అయితే చాలా బాగుందన్నమాట. సో లోపలికైతే వెళ్ళి దర్శనం అయితే చేసేసుకున్నాము. సో ఇక్కడ దర్శనం అయిపోతోటే నెక్స్ట్ పాప వినాశనంకి అయితే రీచ్ అయిపోయామండి. సో ఇక్కడ చాలామంది అయితే భక్తులు మంచిగా అక్కడి వాటర్ వస్తున్నాయి కదా, సో ఆ వాటర్ అయితే మీద చల్లుకుంటే ఏమన్నా పాపాలు ఉన్నా కూడా పోతాయని భక్తుల నమ్మకం అంట. సో చాలామంది అయితే వస్తున్నారు అన్నమాట. సో ఇక్కడి నుంచి అయితే పక్కకే డ్యామ్ అవుతుందన్నమాట, పాప వినాశనం డ్యామ్. అది కూడా చూసాను, చాలా బాగుంది. నేను కూడా కొన్ని వాటర్ అయితే మీదైతే చల్లుకున్నాను అనమాట. అక్కడి నుంచి ఆకాశగంగకైతే వచ్చాము. ఇక్కడ కింద వాటర్ అయితే వెళ్తాయంట. సో నేనైతే వెళ్తున్నాను చూడ్డానికి. సో చాలా మెట్లు ఉన్నాయి, దిగి వెళ్ళాలన్నమాట. సో చూస్తున్నా కదా, ఇదే ఆకాశగంగ. సో ఇక్కడి నుంచి అయితే శ్రీవారికి వాటర్ తీసుకెళ్తారంట ఇప్పటికీ.
సో అన్నీ చూసేసుకొని రిటర్న్ అయితే అయిపోయేసరికి నైట్ అయితే అయిపోయిందన్నమాట. సో నైట్ వ్యూ చూడండి, కొండపైన చాలా బాగుందన్నమాట సన్సెట్ టైంకి. సో అలా వెళ్తుంటే చాలా మంచిగా చల్లటి గాలి, ఆ వెదరు చాలా బాగా అనిపించింది. సో ఇక అన్నీ చూసేసుకొని కిందికి తిరుమలకి అయితే వచ్చేసాము. తిరుమల కాడ ఇక బస్సు అయితే ఎక్కి మళ్ళీ కిందికి అయితే బయలుదేరిపోయాను అన్నమాట తిరుపతికి. సో వెళ్తుంటే తిరుపతి చూడండి, లైటింగ్స్తోని ఎంత బాగా అనిపిస్తుందో. సిటీ చూడండి, సిటీ వ్యూ. తిరుపతి నుంచి మేమైతే శ్రీకాళహస్తికి అయితే బయలుదేరుతున్నాం. తిరుపతి బస్ స్టాండ్లో అయితే ఉన్నామన్నమాట. శ్రీకాళహస్తికి బస్సు అయితే ఉంది రెడీగా. సో బస్సు ఎక్కి టికెట్ తీసుకొని శ్రీకాళహస్తికి అయితే స్టార్ట్ అయిపోయాం. ఆఫ్టర్ వన్ అవర్ అయితే శ్రీకాళహస్తికి అయితే రీచ్ అయిపోయాం. చాలా దగ్గరే ఉంది తిరుపతి నుంచి శ్రీకాళహస్తి. సో ఇక బస్ దిగేసి మేమైతే రూమ్ తీసుకున్నాం అనమాట. నైట్ రెస్ట్ తీసుకొని ఎర్లీ మార్నింగ్ లేచి శ్రీకాళహస్తి టెంపుల్కి అయితే బయలుదేరామన్నమాట దర్శనానికి. సో ఇక లోపలికి వెళ్ళినాక మొబైల్స్ అయితే తీసేసుకున్నారు. సో ఆఫ్టర్ దర్శనం అయితే బయటకు వచ్చేసి మా మమ్మీ అయితే గోవులకైతే దాన్ని అయితే పెడుతుందన్నమాట. సో ఇక అలా టెంపుల్ మొత్తం చూసుకొని రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాం రిటర్న్. మళ్ళీ వరంగల్కి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. So after night three thirty అయింది రీచ్ అయ్యేసరికి.